విశ్రాంత ఉద్యోగ మిత్రులు తరచుగా అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ కోసం మా పెన్షన్ నుండి నెల నెల చందా వసూలు చేస్తున్నారు. అయితే కొంతమంది నుండి మూడు వందలు, మరికొంతమంది నుండి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఎందుకు తగ్గిస్తున్నారు? ఈ తేడా వల్ల మాకు అందే వైద్య సేవల్లో కూడా ఏమైనా త్యామాలు ఉంటాయనేది ఈ సందేహాలను నివృత్తి చేసుకుంటూ ఈహెచ్ఎస్ పథకం ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యలను వివరంగా చర్చిస్తున్నామండి. ముందుగా చందాలో ఉన్న తేడాకు గల కారణాల్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇక ఉద్యోగి పదవి విరమణ చేసే నాటికి ఉన్న పే స్కేల్ ఆధారంగా వారి గ్రేడ్ నిర్ణయించబడుతుంది. ఈ గ్రేడ్ ప్రకారమే నెలవారీ చందాలో తేడా ఉంటుంది. ఉన్నత గ్రేడ్లో పదవి విరమణ చేసేవారికి మూడు వందలు, దిగువ గ్రేడ్లో పదవి విరమణ చేసేవారికి రెండు వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున వారి పెన్షన్ నుండి మినహాయిస్తారు. అలాగే చందాలో తేడా ఉన్నంత మాత్రాన వైద్య సేవల్లో ఎలాంటి తారతమ్యం ఉండదు. రెండు గ్రేడ్ల వారికి ఒకే రకమైన వ్యాధులకు ఒకే రకమైన చికిత్స ప్యాకేజీలు వర్తిస్తాయి. వైద్యం నాణ్యతలో కానీ చికిత్సల లభ్యతలో కానీ ఎలాంటి మార్పు ఉండదు. ఈ గ్రేడ్ల మధ్య ఉన్న ఏకైక తేడా ఆసుపత్రిలో చేరినప్పుడు గది కేటాయింపుల్లో మాత్రమే కనిపిస్తుంది. మూడు వందలు చందా చెల్లించే వారికి ప్రత్యేక గది కేటాయిస్తారు. అలాగే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చందా చెల్లించే వారికి ఇద్దరు ఉండే గది కేటాయిస్తారు. ఇది మినహా చికిత్సకు సంబంధించిన ఏ విషయంలోనూ వ్యత్యాసం ఉండదు. అలాగే చందాలో తేడా చిన్న విషయమే అయినా అసలు ఈహెచ్ఎస్ పథకం అమల్లోని తీవ్రమైన లోపాలు ఉన్నాయి. ఇది పెన్షనర్లకు తీవ్ర ఆందోళనకు, ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇక ప్రభుత్వ జీవో ప్రకారం ప్రభుత్వం మరియు ఉద్యోగుల వాటాను ఫిఫ్టీ ఫిఫ్టీగా మార్చినప్పుడు మార్చినప్పటికీ ఆచరణలో నగదు రహిత వైద్యం అనేది ఒక కలగానే మిగిలిపోయింది. దీనికి కారణం నెట్వర్క్ ఆసుపత్రులకు గల ప్రస్తుత ప్రభుత్వాలు చెల్లించాల్సిన బకాయిలు వేల కోట్లలో పేరుకుపోవడమే. ఫలితంగా చాలా ఆసుపత్రులు ఈహెచ్ఎస్ కార్డులపై వైద్యం చేయడానికి నిరాకరిస్తున్నాయి. కొన్ని చోట్ల కేవలం కంటి, పంటి సమస్యలకు మాత్రమే వైద్యం అందిస్తూ చేతులు దులుపుకుంటున్నాయి. ఇది పెన్షనర్లను తీవ్ర నిరాశకు గురిచేస్తుంది. అలాగే రెండు వేల పద్నాలుగులో ఉద్యోగులు పెన్షనర్లకు గరిష్ట వైద్య ఖర్చులు పరిమితిని రెండు లక్షలుగా నిర్ణయించారు. నేటికి పదేళ్ల తర్వాత కూడా అదే పరిమితిని కొనసాగించడం అత్యంత విచారకరం. ఈ దశాబ్ద కాలంలో ఆసుపత్రి ఖర్చులు, మందులు ధరలు, సర్జరీల రేట్లు కొన్ని రేట్లు పెరిగాయి. అలాగే మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు ఖర్చు అయ్యే పెద్ద ఆపరేషన్లకు కూడా పెన్షనర్లు తమ చేతి నుండి లక్షల రూపాయలు భరించాల్సి వస్తుంది. ఇక వృద్ధాప్యంలో వచ్చే పెన్షన్లో సగభాగం మందులకే పోతుంది. ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు పెన్షనర్లు అయితే దీర్ఘకాలిక వ్యాధులకు నెలకు పదివేలకు పైగా మందులకే ఖర్చు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో ఎనభై శాతం మంది ఫ్యామిలీ పెన్షనర్లు, సీనియర్ పెన్షనర్లు నెలకు ముప్పై వేలు లోపు పెన్షన్ పొందుతున్నారు. ఈ కొద్దిపాటి పెన్షన్తో కుటుంబాల అవసరాలు తీర్చుకుంటూ పెరిగిన వైద్య ఖర్చులను భరించలేక అప్పుల పాలు అవుతున్నారు. అలాగే నగదు రహిత వైద్యం అందక తప్పనిసరి పరిస్థితుల్లో సొంత డబ్బుతో వైద్యం చేయించుకుని రీయింబర్స్మెంట్ కోసం దరఖాస్తు చేసుకుంటే ఆ బిల్లులు సంవత్సరాల తరబడి మంజూరు కావడం లేదు. దీంతో అత్యవసరానికి చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేక పెన్షనర్లు మానసికంగా కుంగిపోతున్నారు. ఇక వృద్ధాప్యంలో ప్రశాంతంగా ఆరోగ్యంగా జీవించాల్సిన పెన్షనర్లు నేడు వైద్యం కోసం పోరాడాల్సిన పరిస్థితి రావడం దురదృష్టకరం. ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తక్షణమే తగిన చర్యలు చేపట్టాలని పెన్షనర్లు కోరుతున్నారు.